చాలా మంది అంటారు నీకున్నంత అదృష్టం ఎవడుకుంటుంది అక్క అని. ఓ నా దరిద్రం కూడా మీకు అదృష్టంలా కనిపిస్తూ ఉంటది కదా అప్పుడప్పుడు. సరదాగా కాలేజ్కి వెళ్తే మా సార్ నా చేతుల్లో ఒక టికెట్ పెట్టి సినిమాకి వెళ్ళిరా అన్నాడు. నేను కూడా సరే ఫ్రీగా వచ్చింది కదా టూ అవర్స్ సినిమా చూసొస్తే ఏం పోతుందిలే అనుకుని బయలుదేరిపోయాను. నాతో పాటు మీ ఎక్స్పెక్టేషన్స్ కూడా అదిరిపోయినాయి కదా, అరే ఏ మూవీకి వెళ్తున్నాము అని. తీరా నేను థియేటర్కి వెళ్ళి థియేటర్ లోపల కూర్చునేదాకా కూడా నాకు ఆ మూవీ ఏంటో నాకు తెలియదు. వెళ్ళిన తర్వాతే అర్థమైంది ఆ థియేటర్ లో నేను, పెద్దవాళ్ళు, ప్రిన్సిపల్స్ తప్ప ఎవరు లేరని. ఎందుకు ఎవరు లేరు అంటే it's an educational movie. మధ్యలో బ్రేక్ అయ్యేసరికి ఆకలేసి ఒక ఫ్రాంకీ ఆర్డర్ చేసుకున్నా. పాపం ఆవిడ మన సబ్స్క్రైబర్ అంట, అందుకనే కొంచెం అడగకుండానే చికెన్ ఎక్కువ వేసి ఇచ్చారు. అందుకనే బ్యాక్ టు బ్యాక్ ఇంకో మూవీ చూద్దామని ఫిక్స్ అయ్యా. రాజు వెడ్స్ రాంబాయి, అది మీ అందరికీ తెలిసిందే. మూవీ చూసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏడ్చుంటాను నేను, because కొంచెం పర్సనల్ గా దానికి కనెక్ట్ అయ్యాను నేను. మా ఆంటీ దగ్గర దగ్గరగా ఆరు నెలల నుంచి ఇంట్లో ఒక్కటే మాట అడుగుతూ ఉంది, నాకు చీపురు కావాలి, నువ్వు తీసుకొచ్చిన చీపురు నాకు నచ్చలేదు అని చెప్పి. ఇంకా మనం తీసుకున్నా కూడా ఆవిడకి నచ్చదని ఫిక్స్ అయ్యి ఆవిడ్ని తీసుకుని వెళ్ళాను. ఫైనల్ గా ఆమెకు ఒక ఐస్ క్రీమ్ ఇప్పించి ఆమెతో పాటుగా ఆమెకి నచ్చిన చీపురుని అయితే కొనిచ్చేసాను. ఆవిడ జ్యూస్ తాగుతావా అంటే నేను ఐస్ క్రీమ్ తింటాను అన్నారు. ఆవిడ ఐస్ క్రీమ్ తింటూ నేను జ్యూస్ తాగుదాం అనుకున్నా. తీరా తాగుదామని ఆరాటపడేసరికి అదంతా వచ్చి నా మీద పడింది. మా ఆంటీ పైకొచ్చి నవ్వుతున్నారు. అలా ఉంటది మన దరిద్రం తోటి, తినంగా ఒక చోట ఉండలేము, ఉన్నా అది ఉంచదు.